హలో వ్యూవర్స్, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో రాబోతున్నది. మరి టీటీసీ చేసిన వాళ్ళు, అలాగే బీఎడ్ చేసిన వాళ్ళు దీనికోసం చాలామంది పోటీ పడుతూ ఉంటారు. మరి ఈ పోటీని తట్టుకుని ఈ పోటీలో మనకు ఉద్యోగం వస్తుందా, అసలు మన వల్ల అవుతుందా, మనము ఇన్ని గంటలు చదివి ఒక ఈ ఉద్యోగాన్ని కొట్టగలమా అని చాలామంది వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ ఇది ప్రతి ఒక్కరికి సాధ్యమే. మరి సాధ్యం అవ్వాలంటే మనం ఏం చేయాలి? అయితే నేను ఈ వీడియోలో ఏం సిలబస్ చదవాలి, ఏ పుస్తకాలు చదవాలి, ఎక్కడ కోచింగ్కి వెళ్ళాలనే విషయాలు నేను చెప్పదలుచుకోలేదు. ముఖ్యంగా నాలాంటి ఆడవాళ్ళు, అంటే నేను ఎలా అయితే పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత నేను ఈ డిఎస్సి ఉద్యోగాన్ని పొందానో, అలాగే చాలామంది పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, పిల్లలతో ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా టీటీసీ చేసి లేదా బిఎడ్ చేసి డిఎస్సిలో జాబ్ కొట్టాలని ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. మరి ఈ డిఎస్సికి పోటీ పడే వాళ్ళు రెండు రకాలైన వ్యక్తులు ఉంటారు, బ్యాచిలర్స్ అలాగే పెళ్ళైన వాళ్ళు. వీళ్ళిద్దరికీ ఏంటంటే నాలెడ్జ్లో తేడా ఉండకపోవచ్చు, ఇద్దరికీ సమానమైన నాలెడ్జే ఉండవచ్చు. కానీ వాళ్ళకు వచ్చే ప్రాబ్లం వల్ల timemanagement అనేది, అంటే నా ఉద్దేశంలో ఏంటంటే బ్యాచిలర్స్కి కొంత సమయం అనేది ఎక్కువ ఉంటుంది, పెళ్ళైన వాళ్ళకి కొంత సమయం తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని ఇంట్లో ఫ్యామిలీని పిల్లల్ని మేనేజ్ చేసుకోవాలి. మరి ఇంత తక్కువ సమయం ఉన్నప్పుడు మరి మా వల్ల అవుతుందా, అసలు మేము ఈ డిఎస్సిలో ఉద్యోగాన్ని కొట్టగలమా, అసలు మాకెందుకు అని అనుకుంటూ ఉంటారు. అలాంటి భయం ఏమీ అవసరం లేదు. నేను ఈ వీడియోలో చాలా ఈజీగా టైం ఎలా మేనేజ్ చేసుకోవచ్చు సో కొన్ని మంచి టెక్నిక్స్ లేదా టిప్స్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను చెప్పే నా సూచనలు కానీ సలహాలు కానీ తప్పకుండా మీకు ఉపయోగపడతాయి. ఎందుకంటే నా సొంత అనుభవాలనే నేను మీకు చెప్తున్నాను. నేను కూడా అదే పొజిషన్ నుంచి వచ్చాను కాబట్టి ఆ వీడియోలో నేను చెప్పే ఈ టెక్నిక్స్ని మీరు ఫాలో అయితే గనక ఖచ్చితంగా ఒక ఉద్యోగం మీదేనండి. అందులో నేను చెప్పే ఈ టెక్నిక్స్ ఏంటంటే, మొదటిగా ఏం చెప్తున్నాను అంటే వినండి. అందరికీ ఉండేది ఇరవై నాలుగు గంటల సమయమే. మరి ఇరవై నాలుగు గంటల సమయం అయితే మరి మనం ఎలా టైం మేనేజ్ చేసుకోవాలి అంటే, పెళ్ళైన వాళ్ళకి ఇంట్లో మరి వంట చేయాల్సి ఉంటుంది, పిల్లల్ని రెడీ చేసి స్కూల్స్కి పంపాల్సి ఉంటుంది, లేదా చిన్నపిల్లలైతే వాళ్ళని చూసుకోవాల్సి ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎలా అంటే కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. అవేంటంటే ఏం కష్టమైనవి కాదండి, చాలా సింపుల్ అన్నమాట. ఈ త్యాగాలు చేసినట్లయితే ఈ ఉద్యోగం పక్కా మీదే.
కావాలంటే గుర్తుపెట్టుకోండి. మొదటిగా చేయాల్సింది టీవీని చూడటం మానేసేయండి. టీవీలో సీరియల్స్ కానీ సినిమాలు కానీ అసలు మన ఇంట్లో టీవీయే లేదు అనుకోండి, ఫస్ట్ వన్. నెంబర్ టూ ఏంటి అంటే పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, ఫంక్షన్లు ఇలాంటివన్నీ మానేసేసేయండి. ఎవరు ఏ ఫంక్షన్ పిలిచినా సరే నేను ప్రిపరేషన్లో ఉన్నానండి, సారీ రాలేకపోతున్నానని చెప్పి చెప్పేసేయండి. ఎవ్వరు ఏమీ అనుకోరు. ఒకవేళ అనుకున్నా మీరు దాన్ని పట్టించుకోవద్దు. ఆ తర్వాత మూడో టెక్నిక్ ఏంటంటే మీరు ఇంట్లో పూజలు, వ్రతాలు, నోములు లేదా గుళ్ళకి, యాత్రలకి, తీర్థయాత్రలు ఇలాంటివన్నిటిని పోస్ట్పోన్ చేసుకోండి. అంటే నేను నేను దేవుణ్ణి ప్రేయర్ చేయొద్దు అనట్లేదు. భగవంతుని పూజించుకోండి, భగవంతుని నమ్మండి. ఆ నమ్మకంతోనే మీరు కష్టపడి చదవండి. మీ కష్టానికి చూసి భగవంతుడు ఏ పూజ చేయక్కర్లేదు, ఏ వ్రతము చేయకోకుండానే మీకు ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి అవన్నీ పోస్ట్పోన్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కొంచెం టైంతో కూడుకున్నవి కదండి. కాబట్టి మనకి ఇప్పుడు ఈ టైం అనేది చాలా అవసరం. ఒక క్షణం, ఒక గంట ఉన్నా సరే మనం చాలా టాపిక్స్ని కవర్ చేసుకోవచ్చు. అందుకోసమే ఏ మానేస్తే మీకు టైం సేవ్ అవుతుందో నేను చెప్తున్నాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మీరు షాపింగ్లు లేదా బయటికి బట్టలు కొనటానికో, చీరలు కొనటానికో, పిల్లలకి షాపింగ్ చేయటానికో వెళ్తూ ఉంటారు. కూరగాయలకి ఇలాంటివి ఏమీ పెట్టుకోవద్దు. అన్నిటినీ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పేసేయండి. సో దీని మూలంగా మీకు గంట రెండు గంటల సమయం మీకు కలిసి వస్తుంది. ఇలాంటివి ఏమి ఈ ఆరు నెలల సమయం అస్సలు పెట్టుకోవద్దు. మీరు బయటకి ఎక్కడికి కూడా వెళ్ళొద్దు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పిండి వంటలు లేకపోతే రకరకాల వెరైటీ ఐటమ్స్ అన్నీ చేసి పెట్టాలి, తినాలి ఇలాంటివన్నీ కూడా మానేసుకోండి. మీకు తినాలనిపిస్తే బయట కొనుక్కొచ్చుకుని తినేసేయండి. ఎందుకంటే టైంతో కూడుకున్నవి కదండి. మరి ఈ టైమే కదా ఇప్పుడు మనకు కావాల్సింది కాబట్టి. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనకి ఎలా సమయం ఎక్కువ వస్తుంది అని అంటే ఇంకొక విషయం చెప్తున్నాను. మీకు అవకాశం ఉంటే గనక మీరు ఒక నాలుగు నెలల పాటు మీ ఇల్లు వదిలేసి మీ అమ్మగారింటికో లేకపోతే మీ అక్క దగ్గరకు ఎక్కడైతే మీకు చదువుకుంటానికి అనుకూలంగా ప్రశాంతంగా ఉంటుందో అక్కడికి వెళ్ళిపోండి. ఏం పర్వాలా, మీ హస్బెండ్నో లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించండి. వాళ్ళని అర్థం చేసుకునేలాగా రిక్వెస్ట్ చేయండి. మీ అమ్మగారింటికి కుదిరితే వెళ్ళిపోండి. లేదా మీ అమ్మగారు మీ ఇంటికి రావటానికి అవకాశం ఉంటే కనుక ఈ నాలుగు నెలలు మీ అమ్మగారిని మీ ఇంటికి తీసుకొచ్చుకోండి. ఎందుకంటే అమ్మ ఉంటే మనకి ధైర్యం ఉంటుంది. అలాగే మనం వంట చేయాల్సిన పని కానీ లేకపోతే కొన్ని బాధ్యతలు, పిల్లల బాధ్యతలు కానీ అమ్మ తీసుకుంటుంది కాబట్టి మనకి సమయం ఎక్కువ ఉంటుంది కదా. నేనైతే నా ఎగ్జామ్స్ అప్పుడు నేను మా అమ్మని మూడు నెలల పాటు తీసుకొచ్చి మా ఇంట్లో ఉంచుకున్నాను. అమ్మాయి అన్ని పనులు చూసేది కాబట్టి నాకు చాలా టైం ఎక్కువ ఉండేది. నేను ప్రశాంతంగా చదువుకోగలిగిన చదువుకోగలిగాను అనమాట.
అలాగే లేదా ఈ ఈ స ఇవేమి కుదరదు, అమ్మని తెచ్చుకోవటానికి కుదరదు, లేకపోతే బయటికి వెళ్ళటానికి కుదరదు అనుకోండి, మీ ఇంట్లో ఉన్న మీ అత్త మామలనో లేకపోతే ఆడపడుచునో లేకపోతే హస్బెండ్నో వాళ్ళకి అర్థమయ్యేలాగా మీ యొక్క ఎగ్జామ్ యొక్క ఇంపార్టెన్స్ గురించి, మీ జాబ్ జాబ్ యొక్క అవసరాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళకి పనిని షేరింగ్ చేయండి. కొన్ని పనులు వాళ్ళకి అప్పచెప్పి మీరు కొన్ని పనులు తగ్గించుకోండి. సో మీరు ఖచ్చితంగా ఒక నిబద్ధతతో చదువుతున్నట్లయితే వాళ్ళే మీ యొక్క చదువును చూసి, మీ యొక్క శ్రద్ధను చూసి వాళ్ళే మీకు హెల్ప్ చేస్తారు. ముఖ్యంగా మీ హస్బెండ్కి పని షేరింగ్ చేయండి. నేను కూడా ఖచ్చితంగా మా హస్బెండ్ షేరింగ్ తీసుకున్నాను. ఆయన యొక్క హెల్ప్ ఉండబట్టే నేను ఈరోజు ఈ ఉద్యోగం చేయగలుగుతున్నాను. ఎందుకంటే మనం ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది మన హస్బెండే కాబట్టి. కాబట్టి కొన్ని పనులు ఆయనకి షేర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్స్ కట్ చేయటం కానీ, వాషింగ్ మిషన్లో బట్టలేసి ఆరేయటం కానీ, లేకపోతే పిల్లల్ని డ్రెస్అప్ చేసి రెడీ చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా కొన్ని పనులు వంట అలాంటివన్నీ కూడా మీరు చూసుకోండి. అప్పుడు మనకి టైం సేవ్ అవుతుంది. రెండు గంటలు చేయాల్సిన పని ఒక గంటలోనే అయిపోతుంది. లేదు ఇలా కూడా ఏమీ కుదరదు, ఆయన కూడా వెళ్ళిపోవాలి జాబ్కి పొద్దున్నే, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా డబ్బులు ఖర్చు అయినా సరే ఒక పని అమ్మాయిని పెట్టేసుకోండి. ఇలాంటి పనులన్నీ చేయడానికి, గిన్నెలు కడగటానికి, బట్టలకి, ఇల్లు క్లీనింగ్ చేయడానికి కానీ, వెజిటేబుల్ కట్ చేయడానికి కానీ, ఇవన్నిటిని ఈ నాలుగు నెలలు మనీ గురించి ఆలోచించవద్దు మీరు. ఎందుకంటే ఇది లైఫ్ టార్గెట్. మనకి ఒక అరగంట టైం మిగిలినా చాలు, మనం ఒక చాప్టర్ని కంప్లీట్ చేయగలుగుతాము. ఒక గంట సమయం దొరికినా చాలు, మనం ఒక చాప్టర్ని రివిజన్ చేయగలుగుతాము. అదొక్క కాన్సెప్ట్ మీ మైండ్లో ఉంచుకోవాలి. నాకు ఇంకో అరగంట ఉంటే బాగుండు, నాకు ఇంకో గంట దొరికితే బాగుండు, నేను ఇంకా చదవాలి కదా, ఈ ఆలోచన మీ మైండ్లో ఉండాలి. కాబట్టి టైం ఎలా సేవ్ అవుతుందో చూసుకోండి. కాబట్టి ఒక మేడిని పెట్టేసుకోండి, పనులన్నీ చేసి పెడుతుంది. మీ యొక్క సమయాన్ని ఎలా అంటే మీరు మార్నింగు ఉదయాన్నే లేవటానికి కొంచెం అలవాటు చేసుకోండి. కొంచెం లేట్ నైట్ అంటే లెవెన్ ట్వెల్వ్ వరకు చదవటానికి అలవాటు చేసుకోండి. సో ఇలా మీరు కనుక టైం మేనేజ్ చేసుకున్నట్లయితే మీకు చాలా సమయం దొరుకుతుంది. ఖచ్చితంగా రోజులో మీకు పదిహేను గంటల సమయం దొరుకుతుంది. అందరిలాగానే పెళ్ళైన వాళ్ళు మీరు కూడా వాళ్ళతో పాటు సమానంగా మీరు చదువుని చదవగలగరు. అయితే మరి ఇదంతా ఇంట్లో ఉండి చదవగలిగిన వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అలా కాదు అనుకుంటే మీరు గనక మీకు కుదిరినట్లయితే కనీసం ఒక రెండు నెలల పాటైనా కోచింగ్కి వెళ్ళండి. కోచింగ్కి వెళ్ళటం మూలంగా మనకి కొంత ఉపయోగం అనేది ఉంటుంది. ఏంటంటే అక్కడ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు టాపిక్స్ అనేవి. సో ఆ తర్వాత మీరు ఇంటికి వచ్చేసి నేను చెప్పిన ఈ ప్లాన్లో ఇలా చదువుకుంటానికే ప్రయత్నం చేయండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నా యొక్క అనుభవమైనటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు చెప్తున్నాను. మీలాగా ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకోండి. వాళ్ళతో మీరు కలిసి కంబైన్ స్టడీ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో కానీ లేదా మీ ఇంట్లో కానీ ఒక టైం పెట్టుకోండి. ఉదయం నైన్కి స్టార్ట్ అయ్యారంటే ఈవినింగ్ ఫైవ్ దాకా చదవాలి. ఇక మధ్యలో ఏ పనులు వచ్చినా మీకు అనవసరం.
ఎవరు ఏం పిలిచినా ఎక్కడికి వెళ్ళాలన్నా ఏది ఉండకూడదు మనకి. చదువు ఒక్కటే లోకంలాగా ఉండాలన్నమాట. కేవలం మనము చదవటానికి కూర్చున్నాము అంటే కేవలం మన యొక్క పర్సనల్ పనులు చూసుకోవటానికి, భోజనానికి, వీటికి మాత్రమే లేచేలాగా ఉండాలి. అలాగ మీరు టయాన్ని సెట్ చేసుకోవాలి. కంబైన్ స్టడీ అనేది చాలా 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 బాగా ఉపయోగపడుతుంది. మేము మా టైంలో ఐదుగురం కలిసి ఒకళ్ళింట్లో ఒక రూమ్లో కూర్చుని కంబైన్ స్టడీ చేసాము. మా ఐదుగురిలో నలుగురికి డిఎస్సి వచ్చింది. ఒక అమ్మాయికి ఆ తర్వాత హాస్టల్ వెల్ఫేర్ జాబ్ వచ్చింది. సో కంబైన్ స్టడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే నేను చెప్పేది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీరు ముందు నేను చదవగలను, నాకు ఆ శక్తి ఉన్నది, నేను జాబ్ కొట్టగలను అనేది దాన్ని ముందు ముఖ్యంగా చేసుకో. ఆఖరిలో చెప్తున్నాను కానీ ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. ఏంటంటే ఆ విషయము, ముందు నాకు చదవగలిగే శక్తి ఉంది, నేను చదవగలను, నేను కొట్టగలను, ఒక ఉద్యోగం నాదే అనే కాన్ఫిడెన్స్తో ఉండండి. మధ్యలో ఈ ఆరు నెలలు ఎలాంటి అవాంతరాలు ఎదురొచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అన్నిటినీ ఫేస్ చేయగలను, నేను చదువుతాను అనే కాన్ఫిడెన్స్తో ఉంటేనే మీరు ఈ డిఎస్సికి కూర్చోండి. లేదు ఏదోలో కుదిరినప్పుడు చదువుదాము, పుస్తకాలన్నీ దగ్గర వేసుకుని రోజు ఒక గంట, ఆ మధ్యాహ్నం పని అయిపోయినాక ఒక్కసేపు ఒక గంట రోజు బుక్స్ తిరిగేద్దాం, చదువుదాం, రాస్తా, నేను కూడా డిఎస్సి రాస్తున్నానండి అని అందరిలాగంటే జాబ్ రాదు. దానికోసం ప్రయత్నం చేయాలి, ఒక యజ్ఞంలాగా చేయాలన్నమాట. ఎందుకంటే కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది, సబ్జెక్ట్ ఎక్కువగా ఉంటుంది. మరి వీటన్నిటిని ఎలాగ మరి టైం మీరు కుదుర్చుకోవాలి. ఇది ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే, ఎవరైనా ఇప్పటివరకు మీరు ఎవరైనా ప్రైవేట్ జాబ్ కనుక చేస్తూ ఉన్నట్లయితే నా యొక్క సలహా ఏంటంటే దాన్ని అర్జెంటుగా మానేసేయండి. ఎందుకంటే రెండు పడవల మీద కాలు పెట్టడం అనేది అంత కరెక్ట్ కానే కాదు. మానేస్తేనే మీరు చదవగలరు, ఈ ఉద్యోగాన్ని కొట్టగలరు అని నా యొక్క అనుభవంతో మీకు నేను చెప్తున్నాను. ఒకళ్ళు ఇంట్లో ఉండి నేను చదవలేను, నాకేమవుతుంది, నాకు ఎక్కడ టైం ఉంటుంది అనే ఆలోచనలు ఫస్ట్ మీ మైండ్లోంచి తీసేయండి. అవన్నీ చాలా చాలా చిన్న విషయాలు ఈ లైఫ్లో. ఉద్యోగం అనేది మనకు రావాలి. ఉద్యోగం వస్తే మన లైఫ్ సెటిల్ అవుతుంది, మనం చాలా ఒక గౌరవ స్థానంలో ఉంటాము. అందులోనూ ఈ టీచర్ ఉద్యోగం అనేది చాలామంది గౌరవప్రదంగా చూసేటటువంటి ఉద్యోగం. అలాగే చాలా కంఫర్టబుల్ జాబ్ కూడా. మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఈ కంఫర్టబుల్ జాబ్ అనేది దొరకడం చాలా అదృష్టంగానే మనం భావించాలి. కాబట్టి నేను చెప్పిన సూచనలు పాటిస్తూ, నేను చెప్పిన కొన్ని త్యాగాలు కూడా కొన్ని చేస్తూ మీరు గనక రోజుకి పన్నెండు పదమూడు గంటలు తగ్గకుండా చదివినట్లయితే తప్పకుండా ఉద్యోగాన్ని మీరు కొట్టగలరు. ఆ చదివేది కూడా శ్రద్ధతో చదవండి, అర్థం చేసుకుంటూ చదవండి, ఒక పట్టుదలగా చదవండి. తప్పకుండా మీరు ఈ ఉద్యోగాన్ని కొడతారు, కొడతారని ఆశిస్తున్నాను. కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఎలా చదవాలి, ఎలా చదివితే కాన్సెప్ట్ మనకి మైండ్లోకి వెళ్తుంది, ఎలా చదివితే పాయింట్స్ని మనం గుర్తుంచుకోగలం, ఎలా చదివితే ఫోర్ ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ని మనం గుర్తుంచుకోగలం అని మేము అనుసరించి పాటించినటువంటి కొన్ని అద్భుతమైన టెక్నిక్స్తో మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా యొక్క ఉద్దేశం ఏంటంటేనండి, ఎవరో ఒకళ్ళకి ఈ వీడియో వల్లంగా మూలంగా కొన్ని పాయింట్స్ అయినా సరే వాళ్ళకి ఆ మైండ్లోకి వెళ్ళి ఒక ధైర్యాన్ని తెచ్చుకుంటారని, ఒక ధైర్యం తెచ్చుకుని ఆ నేను చదవగలను, నేను కొట్టగలను అనే ఒక ధైర్యంతో ముందుకు వెళ్తారనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేసి పెట్టాలనుకుంటున్నానండి. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేస్తే మీలాంటి వాళ్ళు ఎవరికైనా సరే ఈ వీడియోలో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ వాళ్ళకి నచ్చు నచ్చచ్చు, వాళ్ళు కూడా నా యొక్క టెక్నిక్స్ని ఫాలో అవ్వచ్చు, వాళ్ళకు కూడా ఉద్యోగం రావచ్చు. కాబట్టి షేర్ చేయండి. Thank you, thank you for watching. All the best.